Hello friends, welcome to our channel. ఈరోజు మనం గుండె నిండా గుడిగంటలు సీరియల్ గురించి చెప్పుకుందామంటే చెప్తున్న ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నాన్న, వీడికి ఉద్యోగం పోగొట్టుకోవడం కొత్త కాదు, కానీ నేను ఖాళీగా ఉంటే నన్ను బార్లో పనిచేయమన్నాడు. మరి ఇప్పుడు సార్ ఏం చేస్తున్నట్టు? ఆ పార్కులో పడ్డ చెత్త ఊడుస్తున్నాడా? అసలు ఆ పని చేసినా కూడా గర్వంగా ఉండేది, కానీ పెద్ద ఆఫీసులాగా ఇంట్లోంచి క్యారేజ్ తీసుకెళ్ళి ఆ పార్క్లో టైంపాస్ చేసి సాయంత్రం కాగానే అలసిపోయినట్టు ఇంటికొచ్చి మమ్మల్ని అందరినీ కూడా వెర్రివాళ్ళను చేశావు కదరా, అసలు నీది ఒక బ్రతికేనా అంటూ కోపం చేస్తాడు. ఇక రవి కూడా మొన్న షోరూమ్కి వస్తే కారు కొననివ్వకుండా అక్కడ ఉండనివ్వకుండా మమ్మల్ని బలవంతంగా పంపించావు కదా అన్నయ్య, ఇందుకేనా అంటూ తను కూడా అంటాడు. ఇక బాలు కూడా ఇంతకు ముందు ఏమన్నావురా, పూల బస్తాలు అడ్డుగా ఉంటే మీ కొలీగ్స్ చూస్తే పరువు పోతుందా? మరి ఇప్పుడు నా భార్య కష్టపడి సంపాదిస్తుందిరా, కానీ నీకు అది కూడా లేదు కదా, ఏ పని పాట లేకుండా ఉద్యోగం సద్యోగం లేకుండా ఇలా చీఫ్గా మాట్లాడతావా, అసలు సిగ్గుందారా నీకు అంటూ చాలా కోపం చేస్తాడు. ఏమా పాలరమ్మ, కాలు నడపడం తప్పు అన్నావు కదా, నీ క్లయింట్ ముందు నా భార్య కనిపించినా కూడా చూసి చూడనట్టే ఉన్నావు కదా, నీ భర్త నువ్వు సంపాదించి ఇవ్వడం వల్ల ఇల్లు గడుస్తుందని చెప్పావు కదా, ఒక నాలుగైదు రోజులు డబ్బులు ఇవ్వడం లేట్ అయితే అసలు మీరు అనే మాటలు తట్టుకోలేక నా భార్య ఎంతగా ఏడ్చిందో తెలుసా? ఆ మాటలు వినలేక నేను కార్లు కడిగి పనిచేశాను, డబ్బులు సంపాదించి ఇచ్చాను, అయినా రూపాయి సంపాదించలేని నీ మొగుడు గురించి ఇప్పుడు గొప్పగా చెప్పు అంటూ కోపం చేస్తాడు. ఇక మీనా కూడా నా భర్తని మీరు ఎన్నేసి మాటలు అన్నారు, ఇంతకాలం దేవుడు లాంటి మామయ్య గారిని ఇంతమందిని మోసం చేసి తిరిగారు కదా, మరి ఇంకొకరిని అనే హక్కు మీకెక్కడ ఉంది? అయినా ఆ రోజు నువ్వు బట్టలు ఉతికేటప్పుడు ఏమన్నావో గుర్తుందా? మీ వారు కారు షోరూంలో పనిచేస్తున్నారు కాబట్టి ఇస్త్రీ బట్టలు వేసుకెళ్తారా, మరి మా ఆయన కారు నడిపే డ్రైవర్ కాబట్టి ఏది వేసుకున్నా సరిపోతుందా? మరి మా ఆయనకు కారు ఉంది, దాన్ని నడిపే పని ఉంది, మరి మీ ఆయనకు ఇస్త్రీ షర్టు వేసుకొని పార్కులో పడుకోవడమేనా పని? ఆయన అంత గొప్ప ఉద్యోగం మా ఆయనకు తెలియదులే అంటుంది. ఇక బాలు కూడా ఇదంతా పార్లరమ్మకు ముందే తెలుసు అంటాడు. ఇక మనోజ్ రోహిణి దగ్గరికి వచ్చేసి క్షమించమని అడుగుతాడు. కానీ రోహిణి మాత్రం అందరి మాటలు విన్న తర్వాత చాలా ఏడుస్తూ తన గదిలోకి అయితే వెళ్ళిపోతుంది. ఇక సత్యం, ఏరా నీ అబద్ధాలు ఎప్పుడు మానేస్తావురా? నీ అబద్ధాలు మోసాలు మాకు అలవాటు అయిపోయాయి, కానీ కట్టుకున్న భార్యను కూడా మోసం చేసావారా? అయినా నువ్వెన్ని చేస్తున్నా కూడా మీ అమ్మ నిన్ను మందలించకుండా తను కూడా మోసం చేస్తుంది, అసలు మీకు కొద్దిగా సిగ్గుందా అంటూ ఇద్దరిని కూడా కోపం చేస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి మాత్రం, ఇవ్వండి ఇది మోసం చేయడం కాదండి, నిజం బయటపడితే ఇలా బజార్ పీడిస్తారని నిజం దాచిపెట్టాను అంటుంది. ఇక సత్యమైతే ఇద్దరు కలిసి ఇంతమందిని మోసం చేశారు కదా, అది ఇంకా పెద్ద తప్పు కదా అంటూ మనోజ్ని రోహిణికి క్షమించమని చెప్పమని అంటాడు. ఇక బాలైతే మాకు కూడా సారీ చెప్పమాను అంటాడు. ఇక సత్యమైతే ఇంటి పెద్దగా ఇంట్లో ఏం జరుగుతుంది అనేది అసలు నేనే కనిపెట్టాలి, ఇదంతా కూడా నా తప్పే, ఇక ముందు అందరినీ కూడా గమనిస్తాను అంటూ అందరినీ కూడా వాళ్ళ గదిలోకి వెళ్ళమని చెప్తాడు. ఇక తను కూడా వెళ్ళిపోతాడు. అప్పుడు ప్రభావతి మనోజ్ని, రేయ్ ఎన్నిసార్లు ఉద్యోగం చూసుకోమని చెప్పానురా, కానీ ఇప్పుడు నీతో పాటు నేను కూడా మోసగత్తెలా కనిపిస్తున్నాను కదరా, ఇంత అవమానం జరిగినా కూడా నువ్వు కొంచెమైనా నా మీద జాలి చూపిస్తున్నావారా? అసలు అక్కడ రోహిణి పరిస్థితి చూస్తే నాకు చాలా బాధగా ఉంది, వెళ్ళరా నీ భార్యకి సమాధానం చెప్పుకోపో అంటూ చాలా బాధపడుతుంది. ఇక రోహిణి తన గదిలో చాలా ఏడుస్తూ ఉంటుంది. అందరూ అనేసి మాటలు అన్నారు కాబట్టి తన భర్త గురించి తట్టుకోలేక చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మనోజ్ అయితే వచ్చి సారీ చెప్తాడు. కానీ రోహిణి మాత్రం అస్సలు వినిపించుకోదు. ఇక రోహిణి జాబ్ పోయిందని కాదు, అసలు నా దగ్గర నువ్వు నిజం ఎందుకు దాచావు? మీ అమ్మకు చెప్పినట్టు నాతో కూడా చెప్పొచ్చు కదా. అసలు ఇలా అబద్ధాలు చెప్పుకుంటూ ఎన్ని రోజులను బ్రతికిస్తావు? అసలు ఇప్పుడు నిజం తెలిసింది కాబట్టి నన్ను కన్విన్స్ చేస్తున్నావు. అదే నిజం తెలియకపోతే ఆ అబద్ధాన్ని కూడా నువ్వు కంటిన్యూ చేసేవాడివి. అసలు నేను ఎలాంటి పరిస్థితుల్లో నేను పెళ్లి చేసుకున్నానో తెలుసా? అది నాకు మాత్రమే తెలుసు. నా లైఫ్లో నేను ఎవరు నమ్మినా కూడా అందరూ కూడా నన్ను మోసం చేశారు. నాకంటూ ఎవ్వరు లేరు. అలాంటి పరిస్థితులలో నువ్వు నాకు పరిచయం అయ్యావు. నువ్వు నాకు దొరికిన గొప్ప వరం అనుకున్నాను. అందుకే నేను గుడ్డిగా నమ్మాను. నాకు అన్నీ నువ్వే అనుకున్నాను. కానీ నీకు నేను ఏం కాను అనుకొని ఇదంతా చేసావు కదా, అసలు ఎందుకు ఇలా చేసావు అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక మనోజ్ కూడా ప్లీజ్ రోహిణి, నేను మోసం చేయాలని కాదు, నేను వెళ్ళే జాబ్స్ అన్నీ కూడా రిజెక్ట్ అవుతుంటే నేను ఏం చెప్పాలి? అసలే ఆ బాలు చిన్న దానికే చాలా పెద్ద గొడవ చేస్తాడు. అందుకే నేను నిజం దాచిపెట్టాను అంతే రోహిణి అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇక రోహిణి మాత్రం ఇప్పుడేం జరిగిందో చూసావు కదా, చీపురు పుల్ల కంటే హీనంగా తీసేశారు. తన భార్య మీనా ముందు నా తల ఎత్తుకోలేకపోయాను. అసలు పెళ్ళంటే నాకు నువ్వు నీకు నేను అంటారు కదా, అలాంటప్పుడు నాకు ఒక చిన్న మాట చెప్తే నేను నీ వైపు నిలబడేదాన్ని కదా, నీ మీద ఒక్క మాట కూడా అననిచ్చేదాన్ని కాదు కదా. అసలు బాలు అంటే నీకు ఎందుకంత భయం? జాబ్ లేనంత మాత్రాన తను నిన్నేం చేస్తాడు? ఇంటి ముందు నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నాయని చెప్తావు కదా, అసలు ఏం చదువుకోలేని నీ తమ్ముడు కూడా నేను అన్నేసి మాటలు అంటుంటే నువ్వు సైలెంట్గా ఎందుకున్నావు? అదే నాకు చాలా అవమానంగా ఉంది అంటూ చాలా బాధపడుతుంది. ప్లీజ్ రోహిణి, నేను హ్యాపీగా చూసుకోవాలని పెళ్లి చేసుకున్నాను. అందుకే నేను బాధ పెట్టడం ఇష్టం లేక నీతో చెప్పలేకపోయాను. జాబ్ లేదని నీతో చెప్పుకోలేక ప్రతిరోజు ఎన్ని కంపెనీ మెట్లు ఎక్కి దిగానో తెలుసా? కొంతమంది అయితే నేను ఎక్కువగా చదువుకోవడమే పెద్ద సమస్యగా చూశారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కారణాలు ఉన్నాయి. నేను వెళ్ళిన ప్రతి జాబ్ రిజెక్ట్ అవుతుంటే ఎంతగా బాధపడ్డానో తెలుసా అంటూ రోహిణిని కన్విన్స్ చేస్తూ ఉంటాడు. తను ఎన్నిసార్లు బ్రతిమిలాడినా ఎంతగా సారీ చెప్పినప్పటికీ రోహిణి మాత్రం అస్సలు వినిపించుకోదు. అలా ఏడుస్తూనే ఉంటుంది. తర్వాత రోహిణి ఆ బాధను తట్టుకోలేక పార్లర్కి వెళ్తుంది. ఇక పార్లర్లో తనతో పనిచేస్తున్న తన ఫ్రెండ్కు తన బాధంతా చెప్పుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ ఏమో, నువ్వు ఒక నిజాన్ని దాచిపెట్టి మనోజ్ని పెళ్లి చేసుకున్నావు, అది మర్చిపోకే అంటుంది. ఇక రోహిణి, నేను ఆ విషయంలో చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నానే, కానీ మనోజ్ క్యారెక్టర్ నచ్చి తనను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. పెళ్లి తర్వాత తను లేకపోతే నేను బ్రతకలేను అనంతగా తనను ప్రేమించాను. కానీ మనోజ్ నన్ను మోసం చేశాడు. నేను చిన్న వయసులోనే పెళ్లి చేసుకొని నా జీవితాన్ని పోగొట్టుకున్నాను. ఇప్పుడు మనోజ్ని పెళ్లి చేసుకున్నాక నాకు నచ్చిన జీవితాన్ని అనుభవిస్తున్నాను అని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ మనోజ్ కూడా నన్ను మోసం చేశాడు. ఇక నేను ఎలా నమ్మాలి అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక తన ఫ్రెండ్ ఏమో, నువ్వు వాళ్ళకి చెప్పిన అబద్ధాలతో పోలిస్తే ఇదంత పెద్ద విషయమేం కాదు. రేపు నీ గురించి మనోజ్కి నిజం తెలిస్తే ఈ రోజు నువ్వు మాట్లాడుతున్న మాటలకి పదింతలు నేను ఎక్కువగా అంటాడే, ఎందుకు ఆలోచించట్లేదు అంటుంది. ఇక రోహిణి, నేను తనని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, రేపు ఏదైనా పడతాను, కానీ ఇప్పుడు పరిస్థితి వేరే, జాబ్ లేదనే విషయం ఇంట్లో అందరికీ తెలిసింది. ఇక బాలు బాలు తమ్ముడు ఎన్ని మాటలు అన్నారో తెలుసా అంటూ చాలా ఏడుస్తూ ఉందండి. మరి రేపటి వీడియోలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు.